No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్ సంబంధించిన టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పిల్లల్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీటికి సంబంధించిన ఫాదరు మదర్ వీడియోస్ను కూడా నేను వీడియో చివరిలో పెట్టాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి డబల్ బాడీలు, మంచి వాటాలు, మంచి హెవీ సైజులో వచ్చే పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నిన్న మన ఛానల్లో కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. పెట్టిన వీడియో కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందని చెప్తున్నారు. చాలా వరకు సేల్ అయిపోయాయి. ఈ వీడియోలో మొత్తం ఐదు పిల్లలు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే బ్రీడింగ్ యూనిట్ చూస్తున్నారో వీటికి వచ్చిన అవుట్పుట్ ఫ్రెండ్స్. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. ఐదు కూడా టూ టాప్ క్వాలిటీ సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. ఈ ఐదు పిల్లలకు సంబంధించిన కాస్ట్లోకి వెళ్ళడానికి ముందు ఈ బ్రీడింగ్ యూనిట్కి వచ్చిన పిల్లలు ఇంకో ముప్పై పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ బ్రీడింగ్ యూనిట్కి వచ్చిన పిల్లలు మరో ముప్పై పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. ఇరవై కానీ లేదా ముప్పై కానీ బల్క్గా తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ధర అయితే రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు ఆ ముప్పై పిల్లల కాస్ట్ వచ్చేసి. అలాగే ఈ ఐదు పిల్లల కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర రెండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు పిల్లలు బల్క్గా పదివేల రూపాయలు చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అడ్రస్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్ వైజాగ్ బ్రాంచ్ అండి. వైజాగ్ దగ్గర సబ్బవరం బ్రాంచ్ ఇది వచ్చేసి. ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఒకవేళ పిల్లలు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే అర్జున్ అన్న ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.